Hi friend, welcome back to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల నలభై ఒకటో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సోపాన్ పుస్తకాలు తీసుకుని ఇంటి వద్దకు చేరుకోగా వెంటనే గాయత్రి, నాన్నగారు వచ్చేసారా, ఇలా ఇవ్వండి పుస్తకాలు అని, మీరు వెళ్ళి తయారై రండి, మీకు భోజనం వడ్డిస్తాను అని అంటుంది. వెంటనే సోపాన్ భార్యతో, ఈ మధ్య పుస్తకాల ధరలు అమాంతం పెరిగిపోయాయి, ఇప్పుడున్న రేట్ల ప్రకారం మనం పిల్లల్ని చదివించాలంటే చాలా కష్టమవుతుంది, ఇప్పటి నుంచి చాలా జాగ్రత్తగా పొదుపుగా డబ్బు వాడుకోవాల్సిన సమయం ఆసన్నమైంది అనగా వెంటనే అలా భార్య ఎందుకండి అని అంటుంది. తెలుసా, ఇప్పుడు నేను తీసుకొని వెళ్ళిన డబ్బులు సరిపోనే లేదు, కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ఇంటి పనులకి అలాగే మిగతా అవసరాల ఖర్చులన్నింటినీ అదుపులో పెట్టుకోవాలి అని అంటారు. వెంటనే అలా గాయత్రి, నాన్నగారు పిల్లలిద్దరికీ పుస్తకాలు ఉన్నాయి, కానీ నా పుస్తకాలు కనిపించడం లేదేమిటి అని బాధగా అడుగుతుంది. వెంటనే అలా తండ్రి, ఇంకా నీకు పుస్తకాల అవసరం ఏముంది, నేను నీకు అసలు పాఠశాలలో అడ్మిషనే తీసుకోలేదు కదా అనగా వెంటనే ఆ అమ్మాయి, నాకు చదువు అంటే చాలా ఇష్టం నాన్నగారు, మరి మీరు అడ్మిషన్ తీసుకోపోవడానికి గల కారణం ఏమిటి అనగా వెంటనే తండ్రి, అవసరం ఏముంది చెప్పు, నీకోసం నేను నీ భవిష్యత్తు బాగుండాలని ఇంకొక మంచి ప్రణాళికని సిద్ధం చేస్తున్నాను అనగా వెంటనే ఆమె, నాకు చదువు అంటేనే ఇష్టం, మీరు ఏ ప్రణాళిక సిద్ధం చేసినప్పటికీ కూడాను నన్ను పాఠశాలలో చేర్పించండి, నా కోసం పుస్తకాలు తీసుకురండి అని అంటుంది. వెంటనే తండ్రి, నేను చెప్తున్నాను కదా, నీవు గోల చేయకుండా ఉండు, రేపు నీకు మంచి శుభవార్త కూడా చెప్తాను అని ఇంతలో ఆమె అది కాదు అని మొరాయించి మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే నానమ్మ చేరుకొని, అల్లరిగా ప్రవర్తించవద్దు, నాన్నగారు చెబుతున్నారు కదా నీకు మంచిగా అంతా చేస్తామని, ఎందుకు అంత గొడవ చేస్తున్నావు అనగా వెంటనే ఆమె అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్తుంది. ఇంతలో భార్య, ఏమండి మీరు ఆమెకి అడ్మిషన్ తీసుకోకపోవడానికి కారణం ఏమిటి, ఆమెకు చదువు అంటే మక్కువ ఎక్కువ అని తెలుసు కదా అనగా వెంటనే అతను, నేను మాత్రం ఏం చేయగలను చెప్పు, ముగ్గురు పిల్లల్ని చదివించడం అంటే నా స్తోమతకి మించిన పని, ఇప్పటికే వీళ్ళిద్దరి కోసం నేను అప్పు చేసి మరీ పుస్తకాలు కొనాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి, అయినా ఆమె చదువుకొని ఏం ఉపయోగం, తర్వాత అత్తవారింటికి వెళ్ళిపోతుంది, ఆమెకి ఎలాగో ఇప్పుడు చదువు చెప్పించినా కూడా ఎటువంటి ఉపయోగం ఉండదు, ఆమె కోసం మంచి ప్రణాళిక సిద్ధం చేశాను అన్నాను కదా అనగా భార్య ఏమిటది అని అడుగుతుంది. నీకు సమయం వచ్చినప్పుడు తప్పకుండా వివరిస్తాను, అప్పటి వరకు వేచి ఉండు సరేనా, ఇక ఆమె గురించి నువ్వు ఆందోళన చెందవద్దు, నేను వెళ్ళి ఆమెతో చక్కగా మాట్లాడి ఆమెని నచ్చజెప్పి తీసుకువస్తాను, ఈ మధ్యలో నీవు భోజనాన్ని సిద్ధం చెయ్యి అని అలా నడుచుకొని వెళ్తారు. ఇంతలో గాయత్రి అలా ఒక చోటకి వెళ్ళి ఏడుస్తూ కూర్చొని తనకు వచ్చిన పద్యాలని రాస్తూ ఉంటుంది. వెంటనే అలా తండ్రి చేరుకొని, బాధపడవద్దు, నీకోసం మంచి ప్రణాళిక సిద్ధం చేశానని చెప్పాను కదా, నీవిలా బాధపడితే నేను చూడలేను అనగా వెంటనే గాయత్రి, కానీ నాన్నగారు నాకు చదువంటే ఇష్టమని తెలుసు కదా అని అంటుంది. తండ్రి, ముగ్గురు పిల్లల్ని నేను చదివించలేనమ్మా, నా స్తోమత కాదు అనగా వెంటనే ఆమె, నాన్నగారు మీరు డబ్బులు నా కోసం పెట్టలేనంటే నేను ఏదైనా పని చేసుకొని ఆ వచ్చిన డబ్బుతో నేను పాఠశాలకి డబ్బులు కట్టుకొని వెళ్తాను అనగా తండ్రి చాలా ఆవేశంగా, ఒక్క మాట కూడా నువ్వు మాట్లాడడానికి వీల్లేదు, నా ఇంటి ఆడపిల్ల బయటికి వెళ్ళి పనిచేసేదేమిటి, నీకు అర్థమవుతుందా? నేను నీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఆలోచిస్తుంటే నీవు ఇలా అల్లరిగా ప్రవర్తిస్తావా అని కోప్పడతారు. వెంటనే ఆమె, నాకు పాఠశాలకు వెళ్ళాలని ఉంది నాన్న అనగా తండ్రి, ఇక నువ్వు చదివింది చాలు, నీకు నేను ఏం చేయాలి ఏమిటి అనేది ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను, ఇక నీవు గోల చేయవద్దు, నీకోసం అంతా మంచి చేయాలని నేను నిర్ణయం తీసుకున్నాను, ఇక చాలించు నీ గోల, నీవు మొదట నీ యొక్క మదిలో ఉన్న ఆలోచనని తీసేసేయి, పాఠశాలకు వెళ్ళడం అనేది ఇక జరగని పని అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే ఆమె చాలా బాధపడిపోతూ రాసిన పోయంని అలా చెరిపేస్తూ ఉంటుంది. ఇంతలో సాయి అక్కడికి చేరుకొని, రాసిన దాన్ని చెరిపేయవచ్చు కానీ మనసులో అలా ఏదైతే నెలకొనిందో దాన్ని తీసివేయడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని అని సాయి అలా అంటూ ఉండగా వెంటనే ఆమె సాయి దగ్గరికి చేరుకొని చాలా బాధగా ఏడుస్తూ, మా నాన్నగారు నన్ను పాఠశాలకు పంపించనంటున్నారు సాయి, నాకు ఇప్పుడు చదువుకోవాలని ఉంది అని ఏడుస్తూ అంటుంది. వెంటనే సాయి, బాధపడవద్దు, ఇప్పుడు నీకు బాగా ఆకలిగా ఉంది కదా, ఈ పండ్లు తిను అని జామకాయలు చూపించగా ఆమె తీసుకోవడానికి నిరాకరిస్తుంది. ఇంతలో అలా సాయి శ్రీకాంత్ అధ్యాపకులు గారిని పిలిచి, ఇదిగో ఇతను ప్రస్తుతం షిరిడీలో అధ్యాపకులుగా పనిచేస్తున్నారు, ఇతను నేను ఇద్దరం కలిసి మీ ఇంటికి వచ్చి మీ నాన్నగారితో మాట్లాడి తప్పకుండా పాఠశాలలో అడ్మిషన్ నీకు ఇప్పిస్తాము, నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు అని నచ్చజెప్తారు. వెంటనే ఆమె, ఇప్పుడు నాకు ఆకలిగా ఉంది సాయి, వీటిని తీసుకోవచ్చా అని అంటుంది. హా అనగా సాయి ఇస్తారు. అలా ధన్యవాదాలు చెప్పి ఆమె సంతోషంగా ఇంటికి అమాంతం పరిగెడుతూ వెళ్తుంది. ఇంతలో శ్రీకాంత్ అధ్యాపకులు గారు, సాయి సోపాన్ని ఒప్పించడం అనేది చాలా కష్టమైన పని, ఎందుకంటే అతను ఏదైనా నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారు, మనం అతనితో ఎలా మాట్లాడి ఒప్పించాలి అనగా సాయి అల్లా మాలిక్ ఏక్ అంతా భగవంతుని చేతుల్లో ఉంటుంది అని చెబుతారు. రాత్రి సమయానికి సోపన్, అమ్మా నేను రేపటి రోజున ఒక మంచి పని జరగబోతుంది, ఒక నిర్ణయం తీసుకున్నాను గాయత్రి కోసం అన్నాను, అది ఏమిటో తెలుసా అంటూ కేవలం తల్లికి మాత్రమే వినిపించేలాగా అలా వివరిస్తారు. వెంటనే తల్లి, మంచి నిర్ణయం తీసుకున్నావురా కొడుకా, ఇదే నాకు సరి అయినది అనిపిస్తుంది, నేనే నీతో చెప్పాలనుకుంటున్నాను, అంతకంటే ముందే నీవు ఈ నిర్ణయం తీసుకోవడం నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు అలా తల్లి దగ్గర కూర్చొని గాయత్రి ఇంటి పనుల్లో సహాయం చేస్తూ, అమ్మ నీకు తెలుసా, నేను ముంబైలో సరోజినీ నాయుడు గారి దగ్గర చాలా విషయాలు తెలుసుకున్నాను. అలాగే ముంబైలో నేను ఇటువంటి పద్యాలు, పోయమ్స్ అన్నీ తెలుసుకున్నాను. ఇంకా చాలా చాలా మందిని కలిశాను అని ఇలా గొప్ప గొప్పగా కలిసినవి ఆమె చేస్తున్న పనులన్నింటినీ తల్లికి వివరిస్తూ ఆమె తన యొక్క ఆనందాన్ని పంచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. వెంటనే తల్లి మనసులో నా కూతురు ఎప్పటికీ తను కోరుకున్నది కోరుకున్నట్టుగా జరగాలి అని చెప్పి అలా సంతోషంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో మరోవైపు సోపాన్, అమ్మా నీకు ఒక విషయం చెప్పనా, నేను వారి దగ్గర ఇది దాచిపెట్టడానికి ఒక కారణం ఉంది. ఇప్పుడే చెప్తే వాళ్ళు ఎలా పడితే అలా గోల చేస్తారని నేను విషయాన్ని దాచిపెట్టాను. అబ్బాయి వాళ్ళు నిర్ణయం చెప్పిన తర్వాత ఇంట్లో చెప్తే బాగుంటుందనుకుంటున్నాను, నీవు కూడా అప్పటి వరకు చెప్పవద్దు అనగా వెంటనే తల్లి, హా నేను కూడా ఆమెని ఏదో ఒక విధంగా తప్పకుండా వీలైనంత వరకు ఇంటి పనుల్లో నిమగ్నం అయ్యేలాగా చేస్తాను. అబ్బాయి వాళ్ళు ఎప్పుడు వస్తారన్నారు అనగా రేపు ఉదయాన్నే తప్పకుండా వస్తా అన్నారు. అలాగే నిర్ణయం కూడా చెబుతా అన్నారు. ఎప్పుడు వస్తారు ఏమిటి అనేది కుదిరితే రేపు, లేదంటే ఎల్లుండి అనగా వెంటనే తల్లి ఆ భగవంతుని ఆశీస్సులతో అంతా కోరుకున్నది కోరుకున్నట్టుగా జరగాలరా నాయన అని చెప్పి అలా మాట్లాడుకుంటూ అలా వాళ్ళు సమయం పూర్తి చేస్తారు. మరుసటి రోజు ఉదయాన్నే అలా ఆ అమ్మాయి గాయత్రి సాయి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. తల్లి తులసి పూజ చేస్తూ ఉండగా వెంటనే ఆమె, ఏమిటి ఇంకా సాయి రాలేదు అమ్మ అనగా వెంటనే తల్లి, సాయి ఇదేమైనా పాఠశాల సమయం అనుకున్నావా, వచ్చి వెంటనే నిన్ను తీసుకొని వెళ్ళిపోవడానికి అనగా వెంటనే ఆ అమ్మాయి నాన్నగారితో మాట్లాడడానికి ఉదయాన్నే సాయి ఇంటికి వస్తా అన్నారు అనగా ఇంతలో తల్లి, మీ నాన్నగారు ఇంటి దగ్గర ఏమైనా ఉన్నారా వచ్చి సాయి మాట్లాడడానికి అని అంటుంది. వెంటనే ఆ అమ్మాయి, నాన్నగారు ఎక్కడికి వెళ్ళారు అని అడగగా ఇంతలో లోపల నుంచి నానమ్మగారు వచ్చి, ఉమా నువ్వు ఈరోజు మిఠాయిల్ని తయారు చెయ్యి అని అడుగుతారు. ఇంతలో ఆమె ఎందుకు అనగా వెంటనే ఆమె, నీ భర్త రాగానే నీకు విషయం వివరిస్తారు, నీవు వీలైనంత త్వరగా మిఠాయిల్ని తయారు చెయ్యి, గాయత్రి కోసమే ఇవన్నీ చేయమంటున్నాను అనగా ఆ అమ్మాయి, నా కోసమా, అదేమిటి అని ఆశ్చర్యపోతూ అడుగుతుంది. ఇంతలో తర్వాత మనసులో అంటే సాయి నాన్నగారితో మాట్లాడి నన్ను పాఠశాలకు పంపమని ఒప్పించి ఉంటారు, అందుకే అలా సాయి ఇంటికి రాగానే నాకు ఈ విషయం చెప్పాలని నాకు చెప్పకుండా నాకు సర్ప్రైజ్ చేయాలనుకొని ఉండొచ్చు అని అలా అనుకుంటూ ఉండగా తండ్రి అక్కడికి చేరుకుంటారు. వెంటనే ఆ అమ్మాయి గట్టిగా పట్టుకొని, నాన్నగారు నాకు చాలా సంతోషంగా ఉంది, నాకు మీరు ఏర్పాటు చేసింది చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, నేను అమ్మకి ఇంటి పనుల్లో వంట పనుల్లో అన్నీ సహాయం చేస్తాను, ఇక మీదట మీరు చెప్పిన మాట వింటాను అనగా ఇంతలో అతను, అమ్మా నీవు గాయత్రికి నేను వివాహ సంబంధం కుదిర్చాను అనే విషయాన్ని వీళ్ళకి చెప్పేశావా నేను రాకముందే అని అంటారు. ఇంతలో ఆ మాటలు విన్న గాయత్రి అలా కంగు తిని, ఇంతకీ ఇదేమిటి ఇలా నాకు వివాహమా అని ఆశ్చర్యపోతుంది. వెంటనే నానమ్మగారు ఏమిటి బాబు వాళ్ళు ఒప్పుకున్నారా అనగా, హా ఆ భగవంతుని ఆశీస్సులతో ఒప్పుకున్నారమ్మా అని వాళ్ళ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో గాయత్రికి ఏం చేయాలి ఏమిటి అనేది పాలుపోదు. వెంటనే తల్లి అలా గాయత్రిని దగ్గరికి తీర్చుకొని ఓచ ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంతలో శ్రీకాంత్ అధ్యాపకులు గారు అక్కడికి చేరుకొని సోపాన్ గారు అని నమస్కరించి, నా పేరు శ్రీకాంత్, నేను షిరిడి పాఠశాలలో పనిచేస్తున్నాను, మీకు తెలిసిన విషయమే కదా, నన్ను ఇక్కడికి పంపించడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది అనగా, ఇంతలో గాయత్రి మీరు ఒక్కరే వచ్చారేమిటి, సాయి ఏరి అని అడుగుతుంది. వెంటనే అలా శ్రీకాంత్ అధ్యాపకులు గారు సాయియే నన్ను ఇక్కడికి పంపించారు, ఇతనితో పాటు ఇతను ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు జోషి, అతను ప్రస్తుతం మీకు సహాయం చేస్తారు. చూడండి, మీరు మీ అమ్మాయి చదువుకి డబ్బులు ఏర్పాటు చేసుకోలేక ఆమెని పాఠశాలకు పంపడానికి నిర్ నిరాకరించారు కదా, అందుకే అతను వచ్చే ఐదు సంవత్సరాలు మీ అమ్మాయి ఖర్చుని భరించడానికి సిద్ధపడ్డారు. ఆమెకి బాగా చదువుకోవడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తారు, మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇటువంటి ప్రతిభ ఉన్న అమ్మాయికి అతను డబ్బు ఖర్చు పెట్టడానికి చాలా ఇష్టంగా ముందుకు వచ్చారు. ఒకవేళ వచ్చే ఐదు సంవత్సరాల్లో ఆమె మంచి ప్రతిభతో ఉత్తీర్ణతతో ముందంజలో ఉన్నట్టయితే తర్వాత ఆమెకి ఇంకా పై చదువులు చదవడానికి కూడా డబ్బు ఏర్పాటు చేస్తామని చెప్పి వాళ్ళే తెలియపరుస్తున్నారు అని చెప్పి ఇవన్నీ చెప్పడంతో గాయత్రి సంతోషిస్తుంది. తండ్రి చాలా ఆవేశంగా ధన్యవాదాలు, మీరు మాకు ఈ సహాయం చేయడానికి ముందుకు వచ్చినందుకు, కానీ నా కూతుర్ని పాఠశాలకి నేను పంపాలనుకోవడం లేదు, నేను నా కూతుర్ని ఇంటి పట్టునే ఉంచాలనుకుంటున్నాను. ఇకపోతే ఆమెకి వివాహ సంబంధం చూశాను, ఆమెని వివాహం చేసి అత్తింటి వారికి పంపాలనుకుంటున్నాను, ఇక మీదట ఆమెని చదివించబోను, ఇదే నా నిర్ణయం అని చెబుతారు. వెంటనే అలా శ్రీకాంత్ అధ్యాపకులు గారు, కానీ సాయి మీ అమ్మాయిని చదివించమని చెప్పారు కదా, మీ అమ్మాయికి మంచి భవిష్యత్తు లభిస్తుందని సాయి చెప్పారు. జోషి గారిని కూడా అందుకే పంపించారు. మీరు పంపడానికి నిరాకరించడానికి వీటన్నిటికీ కారణాలు డబ్బు అని చెప్పడంతో సాయి ఇతన్ని పంపారు. ఒకసారి ఆలోచించు, సాయి ఏదైనా చేశారు అంటే మంచి చేస్తారు కదా అనగా సోపాన్, నాకు సాయి మీద విశ్వాసం ఉంది, కానీ ఇప్పుడు మాత్రం నేను తీసుకున్న నిర్ణయానికి కట్టుబడాలనుకుంటున్నాను. గాయత్రికి వివాహం చేయాలనేదే నా యొక్క నిర్ణయం. ఒక తండ్రిగా నా బాధ్యతల్ని నేను చక్కగా నిర్వహించడం నా యొక్క బాధ్యత అవుతుంది, కర్తవ్యం అవుతుంది. కాబట్టి నేను మాత్రం ఒక మంచి సంబంధం చూశాను. ఇటువంటి సంబంధం మరలా మరలా వస్తుందా లేదు కదా. రావు గారి అబ్బాయి ఇప్పుడు మా అమ్మాయిని చూసుకోవడానికి వస్తున్నాడు, కాబట్టి నేను ఇప్పుడు తీసుకున్న నిర్ణయం మా అమ్మాయికి సరి అయినది అని నా అభిప్రాయం అని అలా వాళ్ళకి చెబుతారు. వెంటనే వాళ్ళు చేసేదేమీ లేక అలా మౌనంగా ఉంటారు. ఇంతలో గాయత్రి, నాన్నగారు నాకు చదువుకోవాలని ఉంది, మీరు నిన్న చెప్పింది నాకు డబ్బు కట్టలేననే కదా, ఇప్పుడు వాళ్ళు కట్టడానికి వచ్చారు, మరి చదివించడానికి ఏమి అనగా వెంటనే అతను చాలా ఆవేశంగా, నీవు నాకు ఎదురు తిరిగి మాట్లాడుతున్నావా, నాకు తెలీదా నీకు ఏం చేయాలి ఏమిటి అనేది అని కోప్పడి, నువ్వు మౌనంగా ఉండు, ఇంకొక మాట మాట్లాడినా కూడా నేను ఊరుకునేది లేదు అని చెప్పి ఆవేశంతో దయచేసి మీరు ఇక బయలుదేరండి అని అంటారు. ఇక శ్రీకాంత్ అధ్యాపకులు గారు, నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక నిర్ణయం మీదే అని అలా తర్వాత ఏదైనా మీరే ఆలోచించుకోండి అని అంటారు. ఇంతలో అతను మౌనంగా అలా ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఇంతలో గాయత్రి అమాంతం ఇంటిలోనికి పరిగెడుతూ వెళ్ళి, సాయి మీద నేను చాలా నమ్మకం విశ్వాసం ఉంచాను, తప్పకుండా ఇంటికి వచ్చి నాన్నగారిని ఒప్పించి నన్ను పాఠశాలకి తీసుకొని వెళ్తారు అని. కానీ ఇప్పుడు చేయి దాటిపోయింది, సాయి నాకు సహాయం చేయలేదు, ఇప్పుడు ఏం చేయాలి అని బాధగా ఏడుస్తూ ఉంటుంది. వెంటనే తండ్రి చేరుకొని, అమ్మా చూడు, నేను నీకోసం మంచి భవిష్యత్తు ప్రణాళిక ఏర్పాటు చేశాను, నువ్వు వివాహానికి సిద్ధమైనట్టయితే నీకు చాలా ఎక్కువ నగలు, చీరలు, ఇంకా చాలా మంచి మంచి బహుమతులు లభిస్తాయి అనగా వెంటనే ఆమె, నాకు అవేమీ వద్దు, నాకు పుస్తకాలు చాలు, నేను పాఠశాలకు వెళ్ళాలనుకుంటున్నాను నాన్నగారు అనగా వెంటనే అలా తండ్రి, నేను చెప్తున్నాను కదా, నీవు ఒకసారి ఒప్పుకుంటే నీకు మంచి భవిష్యత్తు లభిస్తుంది, చదువు తర్వాత వివాహం చేసుకోవాల్సిందే కదా, అదేదో ఇప్పుడే చేసుకుంటే అయిపోతుంది కదా అని అలా నచ్చజెప్పే ప్రయత్నం చేస్తారు. ఆమె మొండిగా మాట్లాడగా, చూడు నేను నీకు చెప్పింది ఒప్పుకోవడానికే నేను నెమ్మదిగా చెప్పాను, నీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను, అబ్బాయి వాళ్ళు మంచివారు, గుణవంతులు, వారికి నీవు బాగా నచ్చుతావు, కాబట్టి నువ్వు వీటన్నిటినీ పక్కన పెట్టేసి నీవు తప్పకుండా చెప్పిన మాట విని మంచిగా నీవు అన్నిటినీ నేర్చుకునే ప్రయత్నం చెయ్యి, నీకు చదువుకోవాల్సిన అవసరం కానీ పని చేయాల్సిన అవసరం కానీ ఏమీ లేదు అని అలా తండ్రి నెమ్మదిగా అంటారు. ఇంతలో ఆ అమ్మాయి, నాన్నగారు ఇంతకుముందు నాకు కొంచెం చిన్న గాయమైతేనే మీరు బాధపడ్డారు, అటువంటిది ఇప్పుడు నేను ఇంతగా ఏడుస్తుంటే మీ మనసు కరగట్లేదా అని అడుగుతుంది. వెంటనే తండ్రి, నీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలన్న ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకున్నాను, నీవు ఇంకా దీని గురించి ఆలోచించవద్దు అని గట్టిగా చెప్పి అలా అక్కడి నుంచి అమాంతం వెళ్ళిపోతారు. తర్వాత భార్య దగ్గరికి వెళ్ళి, ఉమా కనీసం నీవైనా గాయత్రికి అర్థమయ్యేలాగా వివరించు అనగా వెంటనే తల్లి, ఏం చెప్పాలండి అసలు ఆమె గురించి మీరు కనీసం కొంచెమైనా ఆలోచించి నిర్ణయం తీసుకున్నారా అనగా వెంటనే అతను, హా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను అంటారు. మరి నాకు ముందుగా ఎందుకు చెప్పలేదు అని అడుగుతుంది.
వెంటనే అతను, నేను నా యొక్క కూతురికి మంచి భవిష్యత్తు ఇవ్వాలని, మంచి కుటుంబాన్ని తీసుకురావాలని నేను ఇలా చేశాను. నిజానికి నీకు ముందే ఈ విషయం చెప్పి ఉండాల్సింది. నిన్న రాత్రి నేను అమ్మతో చెప్పాను, నీతో కూడా చెప్దామనుకున్నాను, కానీ ఇంతలోనే ఇలా జరిగిపోయింది. ఇంకా మించిపోయింది ఏముంది, రేపు అబ్బాయి తరపు వాళ్ళు వచ్చి అమ్మాయిని చూసుకోవాలనుకుంటున్నారు కాబట్టి అమ్మాయిని చక్కగా సుందరంగా తయారు చెయ్యి. నేను ఇంట్లోనే కావాల్సిన సరుకులు, మిఠాయిలు వాటన్నిటినీ నేను తీసుకురావడానికి వెళ్తున్నాను అనగా వెంటనే భార్య, ఒకసారి ఆలోచించండి, ఆమె ఇంకా చిన్నపిల్లనే కదా అనగా, నీవు అనవసరంగా ఎందుకు కంగారు పడుతున్నావు? ఆమె ఏమైనా దూరం వెళ్తుందా? దగ్గరలోనే ఉండబోతుంది. నీవు కంగారు పడవద్దు, ఏదో ఒక రోజు పెళ్లి చేయాల్సిందే కదా, అదేదో ఇప్పుడే చేస్తే మన యొక్క భారం తీరిపోతుంది. కాబట్టి ఒక తల్లిగా నీవు చక్కగా ఆమెని తయారు చెయ్యి, గాయత్రికి నచ్చజెప్పు, సరేనా, నా నిర్ణయం ఇదే అని చెప్పి అలా అతను అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో తల్లి, నేను ఇప్పుడు ఏం చేయగలను, నేను ఆమెకి ఏమీ నచ్చ చెప్పలేని పరిస్థితి, కేవలం తండ్రి నిర్ణయం తీసుకున్నారు, తల్లికి నిర్ణయం తీసుకునే హక్కు కూడా లేకుండా పోయింది అని బాధగా గాయత్రి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఈరోజు మీ నాన్నగారు ఇలా నీకు వివాహ సంబంధం తీసుకువస్తున్నారు అని నచ్చచెప్పే ప్రయత్నం చేస్తుండగా వెంటనే అమ్మాయి, నాకు చేసుకోవడం ఇష్టం లేదమ్మా, కనీసం నువ్వైనా నాన్నగారికి అర్థమయ్యేలాగా వివరించమ్మా అని బ్రతిమలాడుతూ అడుగుతూ ఉంటుంది. ఇక చేసేదేమీ లేక నెమ్మదిగా ఆమె తల్లి ఒడిలో పడుకొని ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు శ్రీకాంత్ అధ్యాపకులు గారు అలా ద్వారకామాయికి నడుచుకొని వెళ్తూ ఉండగా ఆ యొక్క ఎడ్యుకేషన్ కమిషన్ గారు, ఇప్పుడు ఏం చేయగలుగుతాం, తండ్రి ఒప్పుకోవడం లేదు కదా, ఇప్పుడు మనం వాళ్ళని ఏ విధంగా మనం మార్చాలి అనగా వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, ఆ అమ్మాయి చాలా చిన్నపిల్ల, ఆమెకి వివాహం చేయడం అనేది సరియైన నిర్ణయం కాదు, చెప్పినా తండ్రి ఒప్పుకోవడం లేదు, ఇప్పుడు మనం చేయదగింది ఏమీ లేదు, దీనికి ఒక పరిష్కార మార్గం లభించాలి అంటే కేవలం సాయి మాత్రమే సహాయం చేయగలరు, కాబట్టి మనం వెంటనే ఈ విషయాన్ని సాయికి తెలియపరుద్దాము అని చెప్పి అలా నడుచుకుంటూ ద్వారకామాయి వద్దకు చేరుకునేసరికి సాయి ధ్యానంలో ఉంటారు. వెంటనే కేశవ్, సాయి ఎవరిని కదిలించవద్దు అని చెప్పమన్నారు అని అలా చెప్పడంతో వెంటనే వాళ్ళు ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు కేవలం సాయి మాత్రమే సహాయం చేయగలరు కదా, మనం ఇప్పుడు సాయికి ఈ విషయాన్ని ఎలా తెలియపరచాలి అని అడగ్గా సాయికి అన్ని విషయాలు తెలుస్తాయి, ఆందోళన చెందవలసిన అవసరం లేదు, సమయానుసారం సాయి తప్పకుండా సహాయం చేస్తారు, కాబట్టి మనం ఆశగా ఎదురు చూద్దాము. తన యొక్క భక్తులకి సాయి అన్ని విధాలుగా అండగా ఉంటారు, సాయి దగ్గర ఏ విషయము దాగదు అని శ్రీకాంత్ అధ్యాపకులు గారు మాట్లాడుతూ ఉంటారు. ఇంతటితో ఈ విషయం కంప్లీట్ అయింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.